హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ వచ్చేసి చిన్న హార్వెస్ట్ అండి, ఇంటి దగ్గర హార్వెస్ట్ అనమాట. ఫస్ట్ సన్ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇందులో రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఇది ప్యూర్ ఎల్లో కలర్లో వస్తుంది, ఇంకొక sunflower వచ్చి ఎల్లో మీద లైన్స్ వస్తాయి. ఇది చూసినట్లయితే మీరు ఏకంగా పందిరెక్కేసిందండి, పాదుల కోసం వేసిన పందిరెక్కేసింది అనమాట. ఇది రెండో రకం అని చెప్పాను కదా sunflower. అండ్ ఇవి వచ్చేసి జినియాలు. ఏంటో సమ్మర్లో మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్ వేసాను రివర్స్లో. సో కలర్ఫుల్గా బాగున్నాయి కదా అని చెప్పి డైలీ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ చిన్న విషయం చెప్పాలండి, వీడియోలోకి వెళ్ళే ముందు, ఈ సమ్మర్ చూస్తున్నారు కదా హీట్ ఎంత హెవీగా ఉంటుందో. సో మనకైతే ఓకే, ఎలాగో కేర్ తీసుకుంటాము. సో చుట్టూ ఉండే పక్షులకు కూడా వీలైతే మన ఇళ్ళల్లో చిన్న చిన్న గిన్నెల్లో నీళ్లు పోసి పెట్టండి, కిటికీల్లో వాటిల్లో తాగుతాయి కాస్త. సో వాటిని కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత మనదేనండి. సో నేనైతే ఇలాగ గార్డెన్లో అక్కడక్కడ చిన్న చిన్న గిన్నెల్లో పెట్టేస్తూ ఉంటానన్నమాట వాటరు. వచ్చి చక్కగా తాగేసి వెళ్తూ ఉంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే చూసారా, లాంగ్ నుంచి తీసానమాట. సో అలా వచ్చి చక్కగా అవి కూడా నీళ్లు తాగి దాహం తీర్చుకుంటాయి. సో వీలైతే మీ అందరూ కూడా చిన్న చిన్న గిన్నెల్లో కిటికీల్లో కానీ అలాగో పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మన హార్వెస్ట్లోకి అయితే వచ్చేద్దామండి. సో ఫస్ట్ వచ్చేసి beerakayalu ఉన్నాయి. బీరకాయలతో ఈవేళ హార్వెస్ట్ మొదలు పెడుతున్నాను అనమాట. సమ్మర్ కదా, ఇంకా కాయ సైజు పెరుగుతుంది, పెద్ద వస్తాయి అని చెప్పి మనం వెయిట్ చేయకూడదు. సో ఎప్పటికప్పుడు ఇన్ టైంలో హార్వెస్ట్ చేసుకోకపోతే మాత్రం వేసవికాలం కాయలు ముదిరిపోతాయి అన్నమాట, పనికిరావు మనకి మళ్ళీ ఎందుకు. సో అందుకని కరెక్ట్గా రెడీ అయిన కాయలు ఇవాళ హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇంకొక 2 డేస్ ఆగి మిగిలిన కాయలు కూడా ఉంటాయి కదా, అవి కూడా మళ్ళీ హార్వెస్ట్ చేసుకుందాం. సో ఈ సంవత్సరం అయితే ఇంకా ఆనప పెట్టలేదండి ఇంట్లోని, ఓన్లీ బీరపాదులే పెట్టాను. కుండీలు చిక్కుడు పాదులు అవి ఖాళీ చేయటం లేట్ అయిపోయిందనమాట. సో ఇంకందుకని వదిలేసాను. గెస్ట్ హౌస్ దగ్గర పెట్టాను, అవి ఎలా ఉంటాయో కూడా చూడాలి. సర్వైవ్ అయినాయో లేదో కూడా తెలియదు. సడన్లీ టెంపరేచర్స్ హై అయిపోయినాయి కదా, సో అవి కూడా బ్రతకడం కష్టమే. ఈ వీడియో చూసినట్లయితే నేను 6 ఆ టైంకి తీస్తున్నానండి. అప్పటికే చూడండి సూర్యుడు ఎలా బగబగం అనుకుంటూ వచ్చేసారు. చాలా హెవీ టెంపరేచర్స్ ఉన్నాయన్నమాట. అందరూ కూడా కేర్ తీసుకోండి, ఎక్కువ లిక్విడ్స్ తాగుతూ ఉండండి. సో ఈవేళ బీరకాయలండి ఎన్ని వచ్చాయి, మొత్తం ఒక 5-6 కాయలు కోసినట్లున్నాను. సో ఈవేళ ఫస్ట్ బీరకాయలతో మన హార్వెస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా దొండకాయలు అవి కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాము. ఈ మిగిలిన కాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇంకొక 2-3 డేస్లో చేసేయచ్చండి, హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. సో అవి కుక్ చేసుకున్న కొయ్యొచ్చు కదా అని కొయ్యలేదనమాట. కొన్ని beerakayalu అయితే ఇలా వంకర టింకరగా వెళ్ళిపోతున్నాయి. మేబీ అది పాలినేషన్ ప్రాబ్లమో లేదంటే ఏమో చూడాలి.
అండ్ కాకరకాయలు కూడా ఇంకా రెడీ అవ్వాలండి. ఇవి కూడా ఒక 4-5 డేస్లో రెడీ అయిపోతాయి కాకరకాయలు కూడా. సో ప్రస్తుతానికి మనకి దొండకాయలు అయితే ఉన్నాయి. ఎప్పుడు చెప్పుకున్నట్టే దొండకాయలు లేకుండా మన హార్వెస్ట్ అయితే గడవదనమాట. సో బాగానే వచ్చినాయి ఈ వీక్ అయితే దొండకాయలు బాగానే వచ్చినాయండి. వీక్లీ ఒక 2 సార్లైనా దొండకాయలు ఉంటాయన్నమాట. 3 డేస్కి అలాగా హార్వెస్ట్ చేసుకుంటే సరిపోతూ ఉంటాయి. ఒక్కొక్క కాపు వచ్చి ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కసారి కొంచెం తగ్గుతాయి. మెయిన్ ఏంటంటే మనం హార్వెస్ట్ చేసిన తర్వాత కొంచెం మళ్ళీ ఏదైనా దానికి గత్తం కానీ ఏదైనా ఇస్తే కొంచెం మళ్ళీ యాక్టివ్గా ఉంటుందన్నమాట చెట్టు. ఇది మళ్ళీ మొన్న కొత్తది కూడా పెట్టాను కదండి క్రేపరు. సో అవి ఇవి కూడా వస్తున్నాయి అన్నమాట. పాతది తీసేయలేదు, మర్చిపోయాను, ఇంకా అలాగే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మామిడి అండి, ఇది Taiwan variety, all time mango అనమాట. సో పూత స్టార్ట్ అయింది. మ్యాంగో పూత నిలబడాలంటే ఏం చేయాలో ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం సజెస్ట్ చేయండి. వాటర్ తగ్గించి ఇవ్వాలని చెప్పారు. సో వాటర్ నేను ఒక 3 డేస్కి ఒకసారి అలాగ ఇస్తున్నాను. ఇంకేమైనా కేర్ తీసుకోవచ్చా పూత బాగా నిలబడటానికి అనేది తెలిస్తే నాకు సజెస్ట్ చేయండి ఎవరైనా. అండ్ ఇక్కడ కొన్ని మిరపకాయలు ఉన్నాయండి, మిరపకాయలు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇవాళైతే ఎక్కువ వెరైటీస్ అయితే లేవు, కొన్ని కొన్ని వస్తున్నాయి. ఇంక సమ్మర్ అంతా ఇంతే, ఎందుకంటే పెట్టలేదు కదా మొక్కలు ఎక్కువ పెట్టుకోలేదు. ఆకుకూరలు కూడా ఎండింగ్ అయిపోయిందండి, అవి కూడా తీసేసి మళ్ళీ వెయ్యాలి. బట్ ఇంకా రావనుకుంటున్నాయి ఎండలకి. అండ్ ఇవి వచ్చేసి మొన్న సప్తగిరి నర్సరీలో తెచ్చిన మొక్కలు అనమాట. ఇవి applebear చక్కగా చెట్టు అంతా భలే పూత వచ్చేసింది. సో ఎన్ని కాయలు వస్తాయో ఏంటో చూడాలి. పూత అయితే మాత్రం భలే చెట్టు నిండా వచ్చిందనమాట. ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా, చెట్టు నిండా చక్కగా అలా పూత కనిపిస్తూ ఉంటే. ఇందులో ఒక 1/4 అయినా సరే కాయలు నిలబడితే భలే ఉంటాయి చెట్టుకి. అండ్ ఇక్కడ ఒక దానిమ్మ ఉందండి. ఇది లాస్ట్ టైం కూడా చూపించినట్టున్నాను, ఇంకా రెడీ అవ్వలేదు. సో ఈ ఉడతల నుంచి కాపాడుకోవాల్సి వస్తుందన్నమాట. అలాగే ఏదైనా కవర్లు కట్టి, లేకపోతే కొరికేసి వదిలేస్తాయి, తినవు కూడా, మళ్ళీ అన్నీ పాడు చేసేస్తాయి, ఇంకా ఇంకొన్ని వంకాయలు ఉన్నాయండి, తక్కువే ఉన్నాయి వంకాయలు. వంగ చెట్లంతా కూడా చీమలు అనమాట. ఈ ఎండకి చీమలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా. ఇంకొన్ని మిరపకాయలు ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ చెట్టుకి అయితే కొంచెం తగ్గిందనే చెప్పాలి పూత. అండ్ ఎర్ర గోంగూర ఉంది. ఎర్ర గోంగూరకు వచ్చేసి ఎపిడ్స్ అటాక్ అయినాయి అనమాట. సారీ, ఎపిడ్స్ అంటున్నాను, మిలీబగ్ అటాక్ అయింది. సో అదంతా కూడా ప్రూన్ చేసేసి తీసేస్తున్నాను కొంచెం. ఈవేళ చిన్న హార్వెస్ట్ కూడా చేసేస్తున్నాను రెడ్ గోంగూర. ఇది మళ్ళీ కొమ్మలు నాటితే వచ్చేస్తుందండి ఈజీగా. మళ్ళీ ఈ కొమ్మల్ని కూడా కట్ చేసి మనం ఎక్కడైనా పెట్టుకున్నా సరే ఈజీగా వస్తుంది అనమాట. జనరల్గా దీన్ని సలాడ్ గోంగూర అంటారు, సలాడ్ లాగా యూజ్ చేస్తారంటే ఎక్కువ. సో ఈవేళ ఈ గోంగూర కూడా హార్వెస్ట్ అయిపోతుంది మనకి. అండ్ ఈ సమ్మర్లో మొక్కలకి కేర్ కూడా తీసుకోవాలండి జాగ్రత్తగా. లిక్విడ్ ఫామ్లోనే ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. కుదిరితే మల్చింగ్ చేసుకుంటూ ఉండండి. కుండీలన్నిటిలో కూడా ఏదన్నా తినేసినవి కార్న్ తొక్కలు కానీ, లేదంటే ఆకులు ఎండిన ఆకులు వస్తూ ఉంటాయి కదా, అవి వాటితో కానీ, సో ఏదో ఒకటి మొక్కల్ని కవర్ చేస్తూ ఉన్నారనుకోండి, కొంచెం అన్నా తేమని హోల్డ్ చేసి ఉంచుతుంది అనమాట, మట్టి త్వరగా డ్రై అయిపోకుండా. అండ్ ఈ ముద్ద మందారాలు చూసారా, చిన్న చిన్న ముద్ద మందారాలు అనమాట, భలే బుజ్జిగా ఉంటాయి. అండ్ దేవుడికి ఫోటోకి పెట్టినప్పుడు కూడా సరిపడా ఉంటాయి అన్నమాట. పెద్ద మందార పూలు చూడండి, ఫోటోకి సరిగ్గా కనిపించు, పెద్దవైపోతూ ఉంటాయి. సో అదొక వెరైటీ చాలా బాగుంది. అండ్ మునక్కాళ్ళు ఉన్నాయి, మునక్కాళ్ళు కూడా హార్వెస్ట్ చేసేద్దాం. అండ్ ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి కింద ఫ్లోర్లోవి. ఈ చెట్టు అయితే చాలా రోజులైందనమాట పెట్టి, కంటిన్యూస్గా కాయలు అయితే ఇస్తూ ఉంది. పాపం పెద్దగా కేర్ కూడా తీసుకుంది దీనికి. మెట్ల మీద పెట్టేశాను, తక్కువే ఫర్టిలైజ్ చేయడం కూడా తక్కువే అనమాట. బట్ కాకపోతే చక్కగా సర్వైవ్ అవుతుంది. మేబీ నాటు వెరైటీలు అలాగా లాంగ్ లైఫ్ వస్తాయేమో. సో ఇదండి ఈవేళ మన హార్వెస్ట్లు అయితే. అండ్ ఇది వచ్చేసి లెమన్ వైన్ క్రీపర్ అనమాట. ఇది కేరళ నుంచి తెప్పించుకున్నాను. ఇది ఫ్రూటింగ్ వెరైటీ క్రీపర్ అండి. కొంచెం ఇంకా ఎక్కువ వచ్చిన తర్వాత చూడాలి, ఇది నేల మీద వేసేద్దాం అనుకుంటున్నాను. ఇయర్ కొంచెం వర్షాలు పడిన తర్వాత ఆగస్టులో అలాగా నేల మీద పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిరాకిల్ ఫ్రూట్. మీకు ఆల్రెడీ దీని గురించి చెప్పాను కదా. ఇది తిన్న తర్వాత ఇంచుమించు 3-4 అవర్స్ వరకు మీరు ఏం తిన్నా తాగినా సరే స్వీట్గా అనిపిస్తుంది అనమాట.
సో ఇవి రెండు మన గార్డెన్లో ఉన్న రేర్ వెరైటీ ఫ్రూట్స్లో రకాలు. అండ్ ఇదండి ఫైనల్గా ఇవాల్టి హార్వెస్ట్ అయితే రెడ్ గోంగూర. ఇది కూడా ఇప్పుడు సీడ్స్ కూడా ఫామ్ అయిపోతున్నాయండి. సీడ్స్ కలెక్ట్ చేసి ఉంచాలి యాక్చువల్గా. సో ఇంకా దొండకాయలు కొన్ని, తమ్మకాయలు వచ్చినాయి, అలాగే మిర్చి ఇంకా beerakayalu. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.